ఈ బులెటిన్ను సమర్పిస్తున్నవారు Rainbow Kids Zone, first floor, opposite Gamsola Convent School, Shadnagar Road, Parigi. Proprietor Abdul Nayeem. మా cell number eight seven nine zero one four five double two five.
సంయుక్త కిసాన్ మోర్చా దేశవ్యాప్త పిలుపులో భాగంగా వికారాబాద్ జిల్లా పట్టణంలోని ఎన్టీఆర్ చౌరస్తా వద్ద AIKMS వికారాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మూడు రైతు వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేయాలని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా AIKMS జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వై మహేందర్, బి మల్లేష్లు మాట్లాడుతూ వ్యవసాయ మార్కెటింగ్పై ప్రతిపాదిత జాతీయ విధాన చట్టాన్ని ఉపసంహరించుకోవాలని పేర్కొనడం జరిగింది. మూడు రైతు వ్యతిరేక నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాలని, రైతులకు కనీస మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేయడం జరిగింది. దానితో పాటు ఈ విధానాలను తిరస్కరిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించాలని డిమాండ్ చేశారు. మరోవైపు విద్యుత్ చట్టంలోని సుంకాల పెంపు, స్మార్ట్ మీటర్లు మొదలైన నిబంధనలు అమలు చేస్తూ రైతులను మోసం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం వెంటనే వీటన్నింటినీ వెనుకకు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పీఓడబ్ల్యూ నాయకురాలు గీత, AIKMS జిల్లా నాయకుడు రాములు, పీడీఎస్యు జిల్లా అధ్యక్షుడు పి శ్రీనివాస్, పీడీఎస్యు జిల్లా నాయకులు శ్రీకాంత్, జైపాల్ ప్రసాద్, నాయకులు పరిగి యాదయ్య, మాదారం మల్లేష్, బుడనొల్ల రాములు, పరిగి మాణిక్యం, బోయిని శ్రీనివాస్, మాదారం వెంకటయ్య, బుడనొల్ల శ్రీనివాస్, వెంకటేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాయి. ఈరోజు బీజేపీ ప్రభుత్వం ర- నాలుగు మూడు నల్ల చట్టాలు రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చింది. మనం కూడా కోరుకున్నది ఏంటంటే, తెలంగాణ అసెంబ్లీలో అసెంబ్లీ జరిగే సందర్భంగా కూడా నల్ల చట్టాలకు వ్యతిరేకంగా తీర్మానం చేసి మన తెలంగాణ ప్రభుత్వం కూడా బీజేపీ ప్రభుత్వాన్ని పంపించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు నల్ల చట్టాలు రద్దు చేయకుంటే దేశవ్యాప్తంగా కూడా ఆందోళనలు కొనసాగుతూ ఉన్నాయి. ఆందోళన కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తామని చెప్పేసి కూడా తెలుపుతా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్త కార్మిక అలాగే వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మరి ఏదైతే గత సంవత్సరము రైతులకు వ్యతిరేకంగా తెచ్చినటువంటి మూడు నల్ల చట్టాలను వెనకకు తీసుకుంటానని పార్లమెంటు సాక్షిగా గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి గారు మాట ఇచ్చారో, ఈరోజు మరి ఆ మాటను నిలబెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉన్నది. మరి ఆ రోజు రైతులు సంవత్సరం పాటు ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, చలి వాన అనకుండా మాకు కనీసం మద్దతు ధర కల్పించండి, ఈ దేశానికి అన్నం పెట్టే రైతులు మేము అంటే మరి రైతులపైన దాడులు చేసి బుల్లెట్ల వర్షం కురిపించి మరి ఏ విధంగా కర్కశంగా ఉద్యమాన్ని అణచివేసే ప్రయత్నము ఈ కేంద్ర ప్రభుత్వం చేసిందో మనము యావత్ దేశ ప్రజలందరూ గమనించారు. మరి చివరికి కేంద్ర ప్రభుత్వం తలొగ్గి రైతులకు సారీ చెప్పి మరి కనీస మద్దతు ధర కల్పిస్తామని నాడు పార్లమెంట్లో పడ్డ పార్లమెంటు సాక్షిగా, ఢిల్లీ సాక్షిగా గౌరవనీయులైన నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. అయ్యా ప్రధానమంత్రి గారు, మీరు ఇచ్చిన మాట ఏమైంది ఈరోజు అని మళ్ళీ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ప్రజా సంఘాలుగా. మరి ఈరోజు ఇప్పటికే ఈ యొక్క ఇచ్చిన హామీలను అమలు చేయలేదు కేంద్ర ప్రభుత్వం అని రైతులు ఇప్పటికే ఆమరణ నిరాహార దీక్ష పాటిస్తున్న పరిస్థితి కనబడుతూ ఉన్నది. ఈ యొక్క వార్తలు రానియకుండా ఇప్పటికే ఈ యొక్క మీడియా ఏదైతే ఉందో మరి కొంత మీడియాను కప్పిపుచ్చేటువంటి పరిస్థితులు కూడా చేస్తున్నటువంటి పరిస్థితులు ఇప్పుడు దేశంలో నెలకొన్న నెలకొని ఉన్నాయి. కాబట్టి రైతులకు మద్దతు మద్దతుగా నేడు వికారాబాద్ జిల్లా పట్టణంలో మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పడ్డ రైతులకు మద్దతుగా కనీస మద్దతు ధర కల్పించాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అసెంబ్లీ లోపల రైతు ఈ యొక్క చట్టాలకు వ్యతిరేకంగా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. రైతు అంటే ఈ దేశం యొక్క వెన్నుముక్క అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. కానీ రైతులు ఈరోజు మరి కనీసం మద్దతు ధర లేక రకరకాల ఇబ్బందులతోటి రైతులు బాధపడుతున్న పరిస్థితి ఈరోజు దేశంలో నెలకొని ఉన్నది. కాబట్టి ప్రభుత్వాలు వెంటనే ఆలోచించి ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి ఆ నల్ల చట్టాలను వెనుకకు తీసుకోవాలని, కనీస మద్దతు ధర వెంటనే రైతులకు కల్పించాలని, దానితో పాటు కార్మిక వ్యతిరేక చట్టాలను కూడా వెనకకు తీసుకోవాలని, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఈ దేశంలో కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మరి భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులను కూడా కాలరాస్తూ ఈరోజు ఆదివాసులపైన మరి కొండ కోయల్లో ఉన్నటువంటి ప్రజలపైన దాడులను కూడా వెంటనే నిష్క్రమించుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.